నమస్కారం, welcome to T V six news. నా పేరు సత్యం. మనతో పాటు మలిదశ ఉద్యమంలో పాల్గొన్నటువంటి TRS యువజన నాయకుడు రామ్కోటి ఏలు ఏలుకొండ రామకోటి చర్చలో పాల్గొనడానికి మన స్టూడియోలో ఉన్నారు. వారితో చర్చిద్దాం. చెప్పండి, మీ రాజకీయ ప్రస్థానం ఎప్పుడు ఎక్కడ మొదలైంది?
TV six TV six యాజమాన్యం గారికి ముందుగా గుడ్ ఈవినింగ్. నా యొక్క రాజకీయ ప్రస్థానం రెండు వేల ఆరులో నా యొక్క గ్రామం గోపలాయపల్లి, నల్గొండ జిల్లా. రెండు వేల ఆరులో నేను హైదరాబాద్ వచ్చాను. ఎల్బీ నగర్లో ఒక చిన్న రూమ్ తీసుకొని, బ్యాచిలర్ రూమ్ తీసుకొని రూమ్లో ఉన్నాను. దాని తర్వాత అసలు ఏం చేయాలని చెప్పేసి చూస్తున్నాను. నాకు అంతో ఎంతో కొంచెం కార్ డ్రైవింగ్ వచ్చు. ఎల్బీ నగర్లో ఉన్నటువంటి ఒక ఒక పెద్ద కార్ ట్రావెల్స్లో డ్రైవింగ్ డ్రైవర్గా జాయిన్ అయినాను స్టార్టింగ్లో. దాని తర్వాత అదేవిధంగా ఒక రెండు మూడు సంవత్సరాలు అట్లే చేస్తున్నాను. చేస్తూ చేస్తూ ఇట్లే ఒకసారి ఈ పార్టీ కార్యక్రమాల గురించి, TRS పార్టీ కార్యక్రమాల గురించి ఒక కార్ ట్రావెల్స్ బుక్ చేయడం జరిగింది. బుక్ చేసిన తర్వాత నేను కేసీఆర్ మీటింగ్లో చాలాసార్లు పోయిన. అట్లనే పోయిన తర్వాత అక్కడ కేసీఆర్ మాట్లాడే స్పీచ్ కానీ, తెలంగాణ మీద ఇంత వివక్ష జరుగుతుందా ఆంధ్రాల వల్ల అని చెప్పి ఇవన్నీ చూసుకొని నేను కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటే బాగుండు అనే ఆలోచనతోటి ఉన్నాను. ఉన్న తర్వాత అదేవిధంగా ఏమైంది, రెండు వేల ఎనిమిది నవంబర్లో నాకు అప్పుడున్నటువంటి ఎల్బీనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాచం సత్యనారాయణ గారు కాల్ చేశారు. ఎక్కడున్నావు అని చెప్పేసి. నేను ఇంట్లో ఉన్నాను. నీవు బాగా యాక్టివ్ ఉన్నావు, చూస్తున్నాను నీ ప్రోగ్రామ్స్ కూడా, మీ కార్ డ్రైవర్ జేఏసీ యూనియన్ కూడా పెట్టాను ఆ టైంలో కూడా. అంటే అన్ని కుల సంఘాలు ఎట్లా పెడుతున్నారు నేను కూడా అట్లే పెట్టినాను.
అంటే కారు కారు
అంటే ఆ కార్ డ్రైవర్ యూనియన్కి వెళ్ళి కూడా ఒక యూనియన్ పెట్టాను. మీ కార్యక్రమాలు బాగున్నాయి, నువ్వు ఇట్లా కాదు మన్సూరాబాద్ డివిజన్ నుంచి నువ్వు పార్టీ బాధ్యతలు తీసుకో ఏమన్నా ఉంటే అంటే అదేవిధంగా తప్పకుండా తీసుకుంటాను అని చెప్పేసి రెండు వేల తొమ్మిదిలో నేను మన్సూరాబాద్ డివిజన్ యూత్ అధ్యక్షునిగా ఎన్నికైనా. ఎన్నికైన తర్వాత అదేవిధంగా పార్టీ కార్యక్రమాలు చేసుకుంటూ చేసుకుంటూ కలిసి చేస్తుంటే నాకు శ్రీకాంతాచారి మా ఫ్రెండ్ వచ్చేసి, శ్రీకాంత్ కాచమన్న తోటి ఉండేది ఉద్యమ సమయంలో.
ఉద్యమం
శ్రీకాంతాచారి చాలా యాక్టివ్ ఉండేది, ఈ రోజు అమరుడైన నాకు బాగా దోస్తాను దోస్తానం ఉండేది, ఇక్కడనే ఉండేది.
అవును,
దాని తర్వాత ఆయనతో దోస్తానం, ఆయన తెలంగాణ రాష్ట్రం గురించి అక్కడ కేసీఆర్ గారు దీక్ష చేయడం, ఆ రాష్ట్రం కోసం అమరుడు కావడం, నాకు అవన్నీ కొంచెం బాధ అనిపించింది ఆ టైంలో. దాని తర్వాత నేను అదేవిధంగా అంటే నాకు ఇచ్చినటువంటి పని అంటే తెలంగాణ ఉద్యమంలో ఎట్లా కీలకంగా ఏ టైంలో ఏ పాత్రలు పోషించాలి, ఏ ప్రోగ్రామ్ చేయాలని చెప్పేసి అట్లా చేసుకుంటూ చేసుకుంటూ ముందుకు కొనసాగడం జరిగింది.
బాగా ఆకర్షితులయ్యారు ఉద్యమం నడుస్తున్నప్పుడు.
ఉద్యమంలో ఆకర్షితులైన
అయితే ఉద్యమంలో పాల్గొన్నప్పుడు మీకు ఇతర పార్టీల నుంచి ఏమన్నా ప్రెజర్స్ ఉన్నాయా, ఉండేవా ఆ టైంలో?
అంటే తప్పకుండా ఉండే. అప్పుడు తెలంగాణ ఉద్యమంలో నడవద్దని చెప్పేసి టీడీపీ కాంగ్రెస్ నాయకులు అప్పుడున్నటువంటి చాలామంది నాయకులు ముందస్తు అరెస్టులు చేయించడం కానీ, ఏమైనా కార్యక్రమం తీసుకొని చేద్దామంటే రోడ్డు మీదకి వద్దామంటే అరెస్టులు చేపించి లోపడేయడం కానీ, ఇంకోటి నేను అట్టడుగు వర్గాల సమాజంకి వెళ్ళి వచ్చిన కాబట్టి కొంచెం ఎదగనియొద్దనే కాన్సెప్ట్ తోటి కూడా ఉండేది ఆ టైంలో, బీసీ వర్గంకి వెళ్ళి వచ్చిన కాబట్టి.
బీసీ వరకు
అంటే నా యొక్క ఆలోచన ఏముండేది, నేనేదో రాజకీయంగా ఎదగాల, ప్రజాప్రతినిధి కావాలని కాదు, తెలంగాణ రాష్ట్రం కావాలి రావాలి, నా వంతు నేను కొట్లాడాలి, నేను నా పాత్ర కూడా పోషించాలనే అత్యంత వచ్చిన కాబట్టి నా పాత్ర నేను పోషించేది. మన్సూరాబాద్ డివిజన్లో అప్పుడు సరే నా రాకముందుకి ఎవరున్నారో తెలియదు కానీ మన్సూరాబాద్ డివిజన్లో మొట్టమొదటిసారిగా మన్సూరాబాద్ చౌరస్తలో దిమ్మ కట్టేయగలిగిన, అక్కడ యూత్ ఫాలోయింగ్, యూత్ మెయింటైన్ చేయడం కానీ, పార్టీలో జాయినింగ్ కానీ, బస్సీ బాట కానీ, వంట వార్పు కానీ మొత్తం కార్యక్రమం తీసుకొని చేయడమే జరిగింది.
కార్యక్రమాలలో బాగా పాల్గొన్నారు, చురుకుగా పాల్గొన్నారు.
కార్యక్రమంలో మొత్తం లీడ్ తీసుకొని చేయడం జరిగింది.
మీ పైన ఉద్యమంలో కేసులు ఏమైనా పెట్టారా? ఇప్పుడు ఉన్నాయా ఆ కేసులు?
ఓ కేసుల విషయానికి వస్తే ఒక నాలుగైదు కేసులు ఉన్నాయి. ఇక ముందస్తు అరెస్టులు అంటే చెప్పలేని అరెస్టులు ఉన్నాయి. కొన్ని సమయాలలో కూడా రాత్రిపూట అన్నం తింటుంటే కూడా ప్రివెంటివ్ అరెస్టులు అంటారు వాటిని, అరెస్టులు చేయడానికి వచ్చి ఆ డోర్లు కొట్టి ఆ కస్టడీలోకి తీసుకోవడం, రెండు రోజులు మూడు రోజులు చలో అసెంబ్లీ విషయానికి వచ్చేసి మిలియన్ మార్చి కొన్ని, ఇంకోటి అప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ జగన్ గారు అమ్మ అక్కడెక్కడ కరీంనగర్ పోతుంటే కూడా మమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లు వేసిన రోజులు ఉన్నాయి.
ముందస్తు అరెస్ట్.
పోలీస్ స్టేషన్ల రోజులు వేసిన తర్వాత పోలీస్ స్టేషన్ల దోవల బెడదకు చాలా కష్టాలు పడ్డాం. మనం ఈ రోజుకి స్టేజ్లో ఉన్నామంటే ఆ రోజు తెలంగాణ కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పార్టీలో చేరడం నాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, నేను ఈ రోజు ఒక నలుగురు గుర్తుపడుతున్నారంటే టీఆర్ఎస్ పార్టీలో చేరడం, నేను ఉద్యమ పార్టీలో పాల్గొన్నానని చెప్పేసి గౌరవంగా చెప్పగలుగుతున్నా.
అప్పుడు పాల్గొని కార్యక్రమాలలో మంచిగా చురుకుగా పాల్గొన్నందుకు ఇప్పుడు మీరు గుర్తింపు ఉన్నారు.
చేస్తాను పాల్గొన్నా కాబట్టి చెప్పు. ఎస్,
అయితే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులలో పార్టీలో మీ స్థానం ఏ విధంగా ఉంది? మీకేమన్నా బాధ్యత ఉందా?
ఇప్పుడున్న పరిస్థితులలో అంటే నేను గత ఐదు మన వన్ ఇయర్ వరకు యూత్ ప్రెసిడెంట్గా ఉన్నాను, కాన్స్టిట్యూన్సీ యూత్ ప్రెసిడెంట్గా ఉన్నాను.
ఉమ్, ఉమ్హు,
మన రీసెంట్గా పా కమిటీలన్నీ రద్దు చేసారు కేసీఆర్ గారే, అంటే కొత్త కమిటీ లేదామని చెప్పేసి దానికోసం వెయిట్ చేస్తున్నాం.
ఉమ్, ఉమ్,
కాకపోతే రాబోయే రోజులలో ఒక మంచి పదవి వస్తుంది.
ఉమ్,
నా ప పదవి ఉన్నా లేకున్నా నేను ఇంకోటి ఒక క్లారిటీ చెప్పదలుచుకున్నాం.
ఉమ్,
చాలామంది ఏంటంటే రాజకీయంలో ఎదగడానికి వస్తారు, ఏదో ఆశించి వస్తారు. మేము తెలంగాణ ఉద్యమంలో రేపు ఏమైతే మనం చేయలే, తెలంగాణ రాష్ట్రం ఎట్లా, తెలంగాణ రాష్ట్రం రావాలి, నా పాత్ర మేము పోషించాలి, దానికోసం జైలుకైనా రెడీ అని చెప్పేసి వచ్చినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చింది, తెలంగాణ ప్రభుత్వం వచ్చింది, కాబట్టి మా యొక్క ప్రస్థానం కొనసాగిస్తూనే ఉన్నాం.
ఉమ్. మీ మీ చురుకుగా మీ యాక్టివిటీస్ని గమనించి మీకు ఏదైనా నామినేటెడ్ పదవి ఇస్తే మీరు స్వీకరిస్తారా?
తప్పకుండా అండి. ఇప్పుడు పదవి డోర్ కొట్టి పదవి వస్తుందంటే తప్పకుండా స్వీకరిస్తారు.
ఉమ్, ఉమ్.
కాకపోతే ఏంటంటే వేటెన్సీ, పదవి వస్తే ఖచ్చితంగా తీసుకుంటాం.
వెయిటింగ్. మరి ఇప్పటివరకు ఆ నామినేటెడ్ పదవుల గురించి ఎక్కడ కూడా ప్రస్తావన జరగడం లేదు. అవి వస్తున్నాయి వస్తున్నాయి ఇస్తున్నాం అన్నట్లు అట్లా ఉన్నాయి.
అంటే
అప్పుడు మరి మీ ఆలోచన ఏ విధంగా ఉంది?
గత మూడు సంవత్సరం రెండు సంవత్సరాలకి వెళ్ళి తీసుకుంటే స్టేట్ కార్పొరేషన్ మొత్తం ఉద్యమకారులకే ఇచ్చారు ఇప్పటి వరకు.
ఉమ్, ఉమ్,
కొన్ని జిల్లా ప్రెసిడెంట్లు అంటే రైతు సంఘం కానీ, గ్రంథాలయ కానీ, ఈ మహిళలకు సంబంధించినవి కానీ టోటల్ ఉద్యమకారులకు ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్. మార్-
అంటే ఉద్యమకారులకు పెద్దపీట వేసే విధంగా కేసీఆర్ గారు ఒక ప్లాన్ విధంగా చేసుకుంటూ వస్తున్నారు.
మార్కెట్ కమిటీ కానీ.
మార్కెట్ కమిటీలు కూడా కొంతమంది ఉద్యమకారులకి వచ్చినాయి. అంత అంత కొంచెం మంది అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ సార్వత్రిక ఎన్నికల్లో పనిచేసిన వాళ్ళు కూడా కొన్ని వచ్చినాయి.
ఉమ్,
అంటే మా దానికి వచ్చే వరకు ఏంటంటే మేము సెకండ్ క్యాడర్ కాబట్టి రేపు రాబోయే రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, రాదని కాదు.
ఉమ్,
పనిచేసిన వాళ్ళకి పార్టీలో ఖచ్చితంగా స్థానం ఉంటుంది.
ఉమ్,
నా నాలాగా కాకపోతే ఏంటంటే వెయిట్ అండ్ సీ, వెయిట్ చేయాలి.
ఉమ్, ఉమ్. ఎల్బీ నగర్ ఇన్ఛార్జి ఇన్ఛార్జి తోటి మీకున్నటువంటి సంబంధాలు ఎలా ఉన్నాయి?
అంటే ఎల్బీ నగర్ ఇన్ఛార్జ్ తోటి సంబంధాలు అంటే డెఫినెట్లీ ఒక మా ఒక అంటే విషయం చెప్పాలంటే బీసీ సామాజిక వర్గం ఒకటి, అట్టడుగు వర్గాలకు వెళ్ళి వచ్చిండు.
ఉమ్, ఉమ్,
మా యొక్క రేపు జరగబోయే ఎప్పుడు వచ్చినా కూడా మన స్వల్ప మేరతో ఓడిపోయిండు కాబట్టి మేము రేపు ఇంకోటి జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కూడా పదకొండు కార్పొరేట్ సీట్లు గెలిపించుకున్నాడు.
ఉమ్, ఉమ్,
అంటే కార్పొరేట్ సీట్లు గెలిపించుకున్నాడు. ఏ డివిజన్లో చూసినా కూడా మాకు పార్టీ విధంగా చూస్తే పట్టు చాలా ఉన్నది.
ఉమ్,
ఈ యొక్క మూమెంట్ చూస్తే మన రామన్నతోటి కానీ మాకు మంచి సంబంధాలే ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఆయన కష్టపడి వచ్చిన వ్యక్తి, రేపు రాబోయే రోజులలో కూడా మేము ఎమ్మెల్యేగా చూడాలన్న ఆశయతోటి ఆయన కోసం మేము పనిచేయడానికి కూడా రెడీగా ఉన్నాం.
ఉమ్. మీ డివిజన్లో, మీ మన్సూరాబాద్ డివిజన్ పరిధిలో మీ కార్పొరేటర్ తోటి మీకున్నటువంటి సాన్నిహిత్యం ఎట్లా ఉంటుంది? మీరు
కార్పొరేటర్ కొప్పుల విఠల్ రెడ్డి గారితో అంటే అంటే మేము ఆయనకు ఆయన జస్ట్ ఏంటంటే మాకు టూ థౌజండ్ సిక్స్టీన్ జిహెచ్ఎంసీ ఎలక్షన్లో బిఫోర్ వచ్చిండు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే అంతకుముందుకు కాంగ్రెస్లో ఉండేది, అంటే దాని తర్వాత వచ్చిండు రిసీవింగ్ ఓకే, అంటే మేము ఆయనతోటి కలిసి ఉన్నాం.
ఉమ్,
జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కూడా మాకు ఇచ్చినట్టు బాధ్యత అంటే ఎన్ని బూతులు ఇస్తారు బాధ్యత, మాకు ఉన్న పరిచయాలు, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళు కూడా ఉంటారు కదా, ఆ పరిచయాలతోటి మేము ఆయనకు గెలుపు కోసం కృషి చేసినాం.
ఉమ్, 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 ఉమ్. అంటే ఆ, ఉద్యమంలో పనిచేసిన వాళ్ళను పట్టించుకోవడం లేదు అట్లాంటి అనే కొన్ని ప్రజల నుంచి రూమర్స్ ఉన్నాయి, అవి వాస్తవమేనా?
ఉద్యమంలో పనిచేసిన వాళ్ళంటే అంటే ఇప్పుడు విఠల్ రెడ్డి దగ్గరికి వచ్చేసే వరకల్లా అంటే ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలలో కొంతమంది అంటూనే ఉంటారు. అంటే ఏంటంటే పదవి ఇప్పుడు ఈయన ఇచ్చేది కాదు, విఠల్ రెడ్డి గారు ఇచ్చేది కాదు కదా, పట్టించుకోవట్లేరు అంటే అది కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఇచ్చేది.
ఉమ్, ఉమ్,
అంటే ఓపికతో వెయిట్ చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే మేము ఈ లైవ్ ద్వారా కూడా చెప్పాల్సిన విషయం ఏంటంటే విఠల్ రెడ్డి గారు కూడా ఉద్యమకారులను పట్టించుకోవాలి. లోకల్ ఉన్నటువంటి ఎట్లాంటి చిన్న చిన్న పదవులు వచ్చినప్పుడు ముద్ద మొత్తం మొదటి పాత్ర పెద్దన్న పాత్ర పోషిస్తే మంచిదని చెప్పేసి నా అభిప్రాయం.
ఉమ్, ఉమ్. మీ అభిప్రాయం. మీ డివిజన్ పరిధిలో మీరు ప్రజలకు ఎలాంటి సేవలు అంది అందించాలనుకుంటున్నారు? ఒకవేళ మీరు మీకేమైనా నామినేటెడ్ పదవి అట్లాంటివి వచ్చి ఉంటే.
డెఫినెట్లీ నాకు ఏ పదవి వచ్చినా పదవి వచ్చినా రాకున్నా కూడా డివిజన్లో ఉన్నటువంటి సమస్యలను కార్పొరేటర్ గారి దగ్గర తీసుకుపోవడం, దానికంటే పెద్ద సమస్యలు ఉంటే మేయర్ దగ్గర తీసుకుపోవడం, జిహెచ్ఎంసీ సమస్యలు ఉంటే అక్కడ తీసుకుపోవడం, పవర్ సమస్యలు ఉంటే పెద్ద పెద్ద సమస్యలు ఉంటే జగదీశ్వర్ రెడ్డి గారి దగ్గర తీసుకుపోవడం, ఇట్లాంటి సమస్యల మీద నా వంతు నేను కృషి చేసుకుంటూనే ఉంటాను.
ఉమ్, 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 ఉమ్,
కాకపోతే ఏంటంటే అన్ని సమస్యలు తీసుకోవడానికి కార్పొరేటర్ గారు కూడా ఉన్నారు.
ఉమ్,
మేము మా నుంచి చిన్న చిన్న ఏమన్నా ఉంటే పార్టీ పనుల విషయం విషయానికి వచ్చే వరకు డెఫినెట్లీ మేము కార్పొరేటర్కు ఇన్ఛార్జ్ గారికి సపోర్ట్ చేస్తున్నాం.
ఉమ్. ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను మీరు ఇప్పటివరకు ప్రజల్లోకి ఎంతవరకు తీసుకుపోగలిగారు? ఏమేం మోటివేట్ చేయగలిగారు?
ఇప్పుడు మన్సూరాబాద్ డివిజన్లో ఒక యాభై వేల పైచిలకు ఓటర్లు ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈరోజు పింఛన్లు తీసుకోవడం కానీ, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, దాంతోపాటు విడో పింఛన్స్, చా ఇప్పుడు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎన్ని అవుతున్నాయో టోటల్ ప్రజల్లోకి వెళ్ళే విధంగా మేము మోటివేట్ చేయగలుగుతున్నాం. ఆల్రెడీ అందరూ లబ్ధిదారులే, ఎంతమంది లబ్ధిదారులు అందరికీ ఇండ్లు చేసుకుంటారు. డబుల్ బెడ్రూమ్ స్కీమ్ వచ్చే వరకల్లా కూడా మా దగ్గర ఎల్కన్ నాంచం కాలనీలో దాదాపు మూడు వందల ఇళ్ళు కట్టించేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందిస్తున్నారు. అక్కడ వచ్చి హయత్నగర్లో కూడా అందిస్తున్నారు. చాలా ప్లేసులలో కూడా మా దగ్గర ఒక అభివృద్ధిలో నెంబర్ వన్ అంటే ఎల్బీనగర్ నియోజకవర్గానికి మన రీసెంట్గా కూడా మన నగరం కార్యక్రమం ద్వారా పదహారు వందల కోట్లు పెట్టిండు మా యూత్ ఐకాన్ మన కేటీఆర్ గారు. ఎల్బీ నగర్లో ఉన్నటువంటి ఫ్లైఓవర్లు, మెట్రో కానీ, అండర్ గ్రౌండ్ ప్రాసెస్ కానీ, ఈరోజు ఒక ఉద్యమాల గడ్డ ఎల్బీనగర్ గడ్డ అంటారు, ఇది అభివృద్ధి గడ్డ ఎల్బీనగర్ ఎల్బీనగర్ లాగా మార్చడానికి కేసీఆర్ గారు బాగా సహకరిస్తున్నారు. ఇవన్నీ ప్రభుత్వం పబ్లిక్ కూడా బాగా దృష్టిలో పెట్టుకుంటుంటారు. ఎందుకంటే గత ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వాలకు ఏంది తేడా, అప్పుడు ఉన్నటువంటి రోడ్లు ఏంది, ఇప్పుడు ఉన్నటువంటి రోడ్లు ఏంది. ఇప్పుడు దాదాపు స్ట్రీట్ లైట్లు ఉంటాయి. స్ట్రీట్ లైట్లు వచ్చేసే వరకల్లా ఇప్పుడు ఒక లైట్ పోయిందంటే పది పదిహేను రోజులు లైన్ మ్యాన్ ఫోన్ చేస్తే రాకపోయేది, అప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు పట్టించుకోకపోయేది. ఈరోజు ఒక స్ట్రీట్ లైట్ వేసారు, వేస్తే కనీసం ఒక నడుచుకుంటూ పోతుంటే ఒక పిన్ను పడితే కనపడేటట్టు లైట్లు, ప్రతి UGD dry driving ఎల్ఈడి లైట్లు, పైప్ లైన్లు.
LED LED లైట్లు.
అంటే అప్పుడు ఉన్నటువంటి జనాభా ప్రకారం ఇప్పుడు సపోజ్ రెండు వేల జనాభా ఉన్నారనుకో, వాళ్ళ దగ్గర పైప్ లైన్ వేసారు. ఇప్పుడు ఒక ఇరవై సంవత్సరాలకు సరిపోయే పైప్ లైన్ అంటే ఇరవై సంవత్సరాల వరకు వంద ఇండ్లు ఐదు వేల జనాభా ఆరు వేల జనాభా ఉన్నా కూడా సరిపోయేటట్టు ప్లాన్ చేసుకుని యూజీడీ పైప్ లైన్. మన్సూరాబాద్ డివిజన్లో దగ్గర దగ్గర మన చుట్టూ పెద్ద చెరువు చిన్న చెరుకు చుట్టూ ఫెన్సింగు, వాకింగ్ ట్రాకు, ఇవన్నీ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రజలు మా వైపే ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు రేపు ఎలక్షన్లలో కూడా ఎనీ టైం, రేపు రాబోయే జిహెచ్ఎంసీ అయినా సరే, మళ్ళీ జిహెచ్ఎంసీ వచ్చినా సరే, ముందస్తు ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చినా సరే, ప్రతి డివిజన్లో కూడా అభివృద్ధిని చూస్తున్నారు ప్రజలు. గత ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వాలకు తేడా ఏందని చెప్పేసి కూడా గమనిస్తున్నారు. రేపు రాబోయే రోజులలో కూడా ఎనీ టైం పట్టం కట్టడానికి రెడీగా ఉన్నారు టీఆర్ఎస్కు.
జరగబోయే రాబోయే సార్వత్రిక ఎన్నికలలో మీ పాత్ర ఏంటి? కీలకంగా మీరు ఎలా,
డెఫినెట్లీ రాబోయే జి సార్వత్రిక ఎన్నికలలో నా పాత్ర ఏంటంటే, ఇప్పుడు నాకున్నటువంటి సంబంధాలు కానీ, నాకు ఏ బాధ్యత చెప్పినా కూడా సక్రమంగా దిత్తా అని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీరేమైనా టికెట్లు ఏమైనా ఆశిస్తున్నారా?
అంటే పొలిటికల్గా టికెట్ అంటే ఏదైనా ఆశించని వాడు వేస్ట్ అని చెప్పేసి ఒకటి అనుకుంటారు. డెఫినెట్లీ అంటే ఎమ్మెల్యే స్థాయి అయితే నాదే కాదు, రాబోయే జిహెచ్ఎం సెలక్షన్లో కానీ ఇలాంటి అంటే పార్టీ ఆశించి పోటీ చేయమంటే డెఫినెట్లీ పోటీ చేస్తాం.
నామినేటెడ్స్ కానీ
నామినేటెడ్ ఇచ్చి దీంతో పాటు సంతృప్తి పడన్నా ఉంటాం. లేదు జిహెచ్ఎం సెలక్షన్ ఉద్యమకారులకు టికెట్ ఇస్తామంటే డెఫినెట్లీ పోటీ చేయమంటే పోటీ చేస్తాను కన్నా, లేదు ఇంకో వ్యక్తికి ఇచ్చినా మీరు గెలిపించుకోరండి అంటే కూడా అంత ముందుండి గెలిపించుకోవడానికి కూడా రెడీగా ఉన్నాం.
పార్టీ ఆదేశాల మేరకు పనిచేయడం.
పార్టీ ఆదేశాల మేరకు పనిచేయడానికి రెడీగా ఉన్నాం. అదా దాంతోపాటు మా కేటీఆర్ గారు చెప్పినట్టు మేము ఏ పని చెప్పినా కూడా నీకు ఈ పార్టీ పోస్ట్ ఇస్తాం, దీనికే పరిమితమై ఉండాలంటే కూడా ఉండడానికి రెడీగా ఉన్నాం. మా యొక్క ఆశయం ఏం లేదు, పార్టీని బంగారు తెలంగాణని బంగారు తెలంగాణ తీసుకుపోవడానికి రెడీగా ఉన్నాం. ఆనాడు ఉద్యమంలో పాల్గొన్నాం, ఈరోజు తెలంగాణ బంగారు తెలంగాణలో పాల్గొన్నాం.
ఈసారి ఎల్బీ నగర్లో పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది? పార్టీలు ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ గారు చేస్తున్నటువంటి చేయిస్తున్నటువంటి సర్వేలలో పరిస్థితి ఏంటి?
ఈసారి కేసీఆర్ గారు చేస్తున్నట్టు సర్వేలలో సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ టీఆర్ఎస్కి మరుగున్నది. ఎందుకు మరుగున్నదంటే ప్రతి సంక్షేమ పథకాలు ప్రజల్లోకి వెళ్ళే విధంగా, ప్రతి సంక్షేమ పథకాలు ప్రజల్లోకి వెళ్ళే విధంగా ప్లాన్ చేసుకుంటున్నారు. ప్రతి లబ్ధిదారుడు అప్లికేషన్ పెట్టిన వెంటనే కరెంటు, అంటే గత గత ప్రభుత్వంలో కరెంటు కరెంటు వస్తే బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడు ప్రభుత్వంలో కరెంటు పోతే బ్రేకింగ్ న్యూస్. గత ప్రభుత్వాలకు డిఫరెన్స్ చూసుకుంటుంటే ఎల్బీనగర్ అభివృద్ధి చూస్తూనే ఉన్నారు. Metro lines, flyovers, underground process, అంటే ట్రాఫిక్ సిగ్నల్ ప్రాబ్లం లేకుండా రోడ్లు, ఏ గల్లీల జిహెచ్ఎంసీ వర్క్ చాలా బాగున్నది. దాంతోపాటు ఎక్కడైనా రోడ్లు, పాత రోడ్లు చేసి కొత్త రోడ్లు వేయడం, నీట్గా చేయడం, కాలనీ డెవలప్మెంటు, పబ్లిక్లోకి వీడియో పింఛన్లు, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, ఇవన్నీ పబ్లిక్లోకి పోతున్నాయి.
కళ్యాణ లక్ష్మి.
ఒక పెళ్లి చేయాలంటే మేనమామ కేసీఆర్ ఉన్నట్టు వెళ్ళిపోయినది. ఒక లక్ష పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు రోజు, లక్ష రూపాయలు ఇస్తున్నారు. ఇంకేం కావాలి అంతకంటే ఎక్కువ? ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు లబ్ధిదారులే. ఈరోజు గత ప్రభుత్వాలకి ఈ ప్రభుత్వాలకు తేడా చూస్తూనే ఉన్నారు కాబట్టి రాబోయే రోజులలో కూడా ఎల్బీనగర్లో బంపర్ మెజారిటీతోటి అభ్యర్థిని గెలిపేయడానికి రెడీగా ఉన్నారు.
ఈసారికి ఈసారి ఎవరికి సీట్ ఇచ్చే అవకాశం ఉంది?
అంటే అది కేసీఆర్ గారు అధిష్టానం నిర్ణయించేది. ఇప్పుడు ప్రజెంట్ వరకు అయితే పార్టీ ఇన్ఛార్జ్గా రామ్మోహన్ గౌడ్ గారు ఉన్నారు, మేము ఆయనే అనుకుంటున్నాం. అంటే ఎవరికి ఇంకోటి మేము ఒక విషయం ఏంటంటే ఎవరికి సీట్ ఇచ్చినా కూడా డెఫినెట్లీ టీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురుతుంది. ఎల్బీ నగర్ గడ్డ మీద గులాబీ జెండా ఎగరడానికి రెడీగా ఉన్నది.
సీఎం ఎవరైతారు అనుకుంటున్నారు?
సీఎం అని చెప్పేసి కేటీ కేసీఆర్ గారే అవుతారు.
ఇప్పుడు ప్రజల నుంచి వస్తున్న వార్త ఏంటంటే యంగ్ డైనమిక్ కేటీఆర్ గారు సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయని ప్రజలు అనుకుంటున్నారు. దానికి మీరేమంటారు?
కేసీఆర్ గారు ఉన్నారు కదా, అంటే అంటే కేటీఆర్ అని చెప్పి కేసీఆర్ గారు ఉన్నారు కదా, కేటీఆర్ దానికి ఎందుకు పోదాం?
కేటీఆర్ గారు, సారీ, కే కే కేటీఆర్ కూడా అవుతారు అని ఆలోచిస్తున్నారు.
అది కేసీఆర్ గారు ఉన్న రోజులు కేసీఆర్ గారే ఉంటారు కాబట్టి మేము దాని మీద చర్చ జరపదాం. అంటే ప్రభుత్వ సంక్షేమ పథకాల విధంగా వచ్చే వరకు ఈరోజు కేసీఆర్ గారు ప్రతి నియో కేటీఆర్ గారు ప్రతి నియోజకవర్గంలో ప్రగతి సభలు పెట్టేసి అక్కడున్న సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి, ఎమ్మెల్యేలతో సమీక్ష, అంటే ప్రతి డివిజన్లో కానీ కాన్స్టిట్యున్సీలో కానీ ప్రతి నియోజకవర్గంలో అంటే మీకు ఏం ఫండ్ ఫండ్ కావాలన్నా మీ అభివృద్ధి చేసుకోవడానికి మీకు డివిజన్లో ఉన్నట్టు సమస్యలు ఏంది, మన నగరం మన మన నగరం ప్రోగ్రాం పెట్టిండు, హైదరాబాద్లో మన ఎల్బీనగర్లో పెట్టిండు. డెఫినెట్లీ కాలనీ సంఘాలను పిలిచిండు. మీ ఎవరున్నారండి ఇంతవరకు ఏ ప్రభుత్వం చేసింది? డైరెక్ట్ ప్రెసిడెంట్ని పిలిచి, కాలనీ ప్రెసిడెంట్ని పిలిచి మీ యొక్క సమస్య ఉంటే మాతో చెప్పండి, మేము క్లియర్ చేస్తాం, రెడీగా ఉన్నాం. మీకు కాలనీకి ఏం కావాలి, సీసీ కెమెరాలు కావాలన్నా, రోడ్లు కావాలా, డ్రైనేజ్ కావాలన్నా, మీ కాలనీలో ఏ ప్రాబ్లం ఉందని చెప్పేసి అడిగిన వ్యక్తి ఎవరు ఇంతవరకు ఎవరు లేరు. కాకపోతే అంటే ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలోకి వెళ్ళి వచ్చారు కాబట్టి చాలామంది కాంగ్రెస్ ప్రభుత్వం కానీ టీడీ ప్రభుత్వం కానీ గగ్గోలు చేస్తున్నది. ఇప్పుడు మన చిన్న ఇల్లు మారి ఇంకో ఇంట్లోకి మార్చాలంటేనే మనకు కనీసం ఒక పది పదిహేను రోజులు పడుతుంది.
ఇదొక అప్పు, ఇదొక రాష్ట్రం అప్పులల్లో చేసిపోయారు గత ప్రభుత్వాలు.
ఉమ్,
మిగులు బడ్జెట్కి తీసుకొచ్చినాం. ఈరోజు ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు వచ్చేసి కోటి ఎకరాలకు మాగాసాని డైరెక్ట్ కాళేశ్వరంకి వెళ్ళి సూర్యాపేట వస్తాయి వాటర్.
ఉమ్, ఉమ్. కాంగ్రెస్ వాళ్ళు ఆరోపిస్తున్నది ఏంటంటే మేము చేసిన ప్రాజెక్టులనే వాళ్ళ పేర్లు మార్చుకొని అట్లా పెట్టుకున్నారు అనేది ఒకటి ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళు గత ప్రభుత్వం వాళ్ళు ఒకటేంటంటే కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ మంచి చేస్తుందంటే ఎవరు క్రెడిట్ వస్తుంది?
మీరేమంటారు?
టీఆర్ఎస్కి క్రెడిట్ వస్తుంది. తప్పు ఆడ మంచి జరుగుతుంది, రేపు ఓట్లు రావద్దు ఓట్లు రావద్దు అంటే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
కాళేశ్వరం ప్రాజెక్టు ఒక జాతీయ హోదాలో తీసుకురావడానికి మా ప్రయత్నాలు మా కేసీఆర్ గారు చేస్తున్నారు.
ఉమ్,
ఆ యొక్క ప్రాజెక్టు రైతులు ఎప్పుడైతే సంతోషంగా ఉంటారో, రైతుల కళ్ళలో ఆనందం ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజు బంగారు తెలంగాణగా వస్తుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఉమ్, ఉమ్. నిరుద్యోగులను కూడా పట్టించుకోవడం లేదు. నిరుద్యోగులకు ఉద్యోగ సమస్య చాలా ఉంది. ఆ, ఏ చేసినా ఒకవేళ ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత మళ్ళీ ఆ రద్దు కావడము అట్లాంటివి జరుగుతున్నాయి అని నిరుద్యోగులు కూడా అసంతృప్తి చెందుతున్నారని ఆరోపిస్తున్నారు ప్రజలు.
ఇది కొన్ని పార్టీ వాళ్ళు గగ్గోలు చేస్తున్న విషయం ఏంటంటే టీఎస్పీఎస్సీ ద్వారా కానిస్టేబుల్ చేసినాం, ఎస్ఐలు చేసినాం, గ్రూప్ టూ చేసినాం, గురుకుల పాఠశాల చేసినాం, చాలా ఉద్యోగాలు చేసినాం టీఎస్పీఎస్సీ.
ఉమ్, ఉమ్,
ఇప్పటి వరకు అరవై నుంచి డెబ్బై వేల ఉద్యోగాలు దానికి వచ్చినాయి.
ఉమ్,
విషయం ఏంటంటే ఖాళీలు బట్టి చేసుకుంటూ వస్తూనే ఉన్నారు.
ఉమ్,
మా యొక్క కేసీఆర్ గారు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఉన్న ప్రతి ఒక్కటి చేయడానికి రెడీగా ఉన్నారు.
ఉమ్,
మేనిఫెస్టో లేని విషయంలో కూడా ఇప్పుడు రైతు బంధు పథకం ఎవరిచ్చిరండి ఇంతవరకు?
ఉమ్, ఉమ్,
ఏ ప్రభుత్వం ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎకరానికి నాలుగు వేలు అంటే పెట్టుబడికి ఇప్పుడు ఇస్తున్నాం, మళ్ళీ నవంబర్లో కూడా ఇస్తున్నాం.
ఉమ్,
ఇదే ఆలోచన విధంగా ప్రముఖులతో మాట్లాడి దీన్ని ఐదు వేలు చేయడానికి కూడా రెడీగా ఉన్నాడు.
ఉమ్. అంటే ఇప్పుడు రైతు బంధు పథకంలో కూడా అవకతవకలు జరిగినాయి. ఎక్కువ భూములు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, తక్కువ భూమి ఉన్న వాళ్ళకు లబ్ధి సరిగా చేకూరతలేదనే ఆరోపణలు కూడా చేస్తున్నారు.
అంటే ఎక్కువ భూములు అంటే ఉన్నాయి, కొందరికి భూములు అంటే తాతల తరాలకెళ్ళి వచ్చిన భూముల వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
అంటే వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళు వాపస్ ఇస్తున్నారు గవర్నమెంట్కు, చాలామంది ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
అంటే ఈ ప్రభుత్వాలు ఏంటంటే కొన్ని ఏదో ఒకటి పట్టుకొని లాగాలి, సాగదీయాలి, ప్రభుత్వం డిఫాల్ట్ చేయాలని చెప్పేసి విషయం మీద వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేస్తారు తప్ప ఇప్పుడు మంచి పని చేస్తారు.
ఉమ్,
అంటే ఇంతవరకు చేయని ప్రభుత్వం రైతులకు నాలుగు వేలు ఎవరు ఇచ్చారండి?
ఉమ్, ఉమ్,
ఎకరానికి నాలుగు వేలు అంటే రేపు పట్టు పంట పెట్టుకోవడానికి పత్తి రైతు ఉన్నాడు అనుకో, విత్తనాలకు కానీ దాంతోపాటు యూరియా ఇన్సూరెన్స్ అంటే రైతుకు ఏమన్నా అయ్యి ఉంటే, అంటే సపోజ్ మోటార్ దగ్గరికి వెళ్ళిండు, కరెంట్ షాటే కొట్టింది, లేకపోతే పురుగు ముట్టింది, ఐదు లక్షల ఇన్సూరెన్స్ ఎవరు ఇస్తారు?
ఉమ్, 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 ఉమ్.
గత ప్రభుత్వాలు ఇచ్చినాయా? అది
ఆ, ఇప్పుడు భూమి ఎక్కువ ఉన్నట్లయితే వాళ్ళే కోటీశ్వర్లే ఉన్న వాళ్ళే బలిసిన వాళ్ళే మళ్ళీ ఎక్కువ ఈ రైతు బంధు పథకం వాళ్ళకే లబ్ధి చేకూరుతుంది. తక్కువ భూమి ఉన్న వాళ్ళకు అనేది లేదు.
అది తప్పు తప్పు అది కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పు తప్ప అలా ఏం లేదు. చాలామంది చెక్కులు రిటర్న్ ఇస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వాన్ని కూడా సహకరిస్తున్నారు కొంతమంది రైతులు. ఇప్పుడు కౌలు రైతులు అంటున్నారండి. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు చూసినావా, ముందు వేయడానికి ప్రభుత్వం డిఫాల్ట్ చేయడానికి కౌలు రైతులకు ఎందుకు ఇవ్వాలండి? ఆల్రెడీ ఓనర్లకు ఇస్తున్న ఓనర్లకు వెళ్ళి తీసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది. మా కేసీఆర్ గారు డైరెక్ట్ చెప్తున్నారు, మేము ఇస్తున్నాం, ప్రతి రైతుకు చేకూర్చేటట్టు ఇస్తున్నాం. కౌలు రైతులకు వాళ్ళు ఇవ్వాలంటే ఎట్లా సెట్ అవుతుంది?
కౌలు రైతు అంటే కౌలు రైతు ఇప్పుడు ఆ సొంతంగా పెట్టుబడి తెచ్చుకొని వ్యవసాయం చేస్తాడు కాబట్టి.
తెచ్చుకుంటున్నాం, ఓనర్ ఇవ్వాలి. ఎవరైతే యజమాని ఉంటారో యజమాని ఇవ్వాలి వాళ్ళకు, డెఫినెట్లీ యజమాని ఇవ్వాల్సిన బాధ్యత. దాన్ని కూడా మేమైతే చెప్పలేం కదా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రేపు హండ్రెడ్ పర్సెంట్ రేపు ముందస్తు ఎలక్షన్లకు పోయినా జనరల్ ఎలక్షన్లకు పోయినా డెఫినెట్లీ నూట పదకొండు నుంచి నూట పదకొండు సీట్లు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాం. ప్రతి నియోజకవర్గంలో డెఫినెట్లీ ఇరవై నుంచి ముప్పై వేల మెజార్టీలు. ఎందుకంటే రైతు సంతోషంగా ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం కూడా హ్యాపీగా ఉంటుంది. బంగారు తెలంగాణ కావాలంటే రైతు సంతోషంగా ఉండాలి. ఈరోజు బంగారు తెలంగాణ కోసం కేసీఆర్ గారు చేస్తున్నటువంటి అపనిషన్ కష్టపడుతున్నట్టు అందరు చూస్తూనే ఉన్నారు. ఇక్కడ ఖమ్మం సైడ్ సీతారాం ప్రాజెక్ట్, కాళేశ్వరం అన్ని రన్నింగ్లో ఉన్నాయి. డైరెక్ట్ వాటర్ ప్రతి విలేజ్కి. ఇంకోటి మిషన్ భగీరథ, ఆడ ఆడబిడ్డ బిందె పట్టుకొని బయటికి వెళ్ళొద్దు అనే ద్వారా మిషన్ భగీరథ ప్రతి విలేజ్కి తాగునీరు అందించే విధంగా ప్లాన్ చేస్తున్నాం. డబుల్ బెడ్రూమ్ స్కీమ్ వచ్చేసి ప్రతి ఒక్కరికి ఇండ్లు లేని వాళ్ళు కూడా ఇళ్ళలో ఉండాలని ప్లాన్ చేస్తున్నాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రజలు అయితే మా వైపు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు. కేసీఆర్ గారు నమ్మి ఓటేస్తారు ఈసారి హండ్రెడ్ పర్సెంట్. రేపు రాబోయే రోజులలో నూట పదకొండు సీట్లు రావడానికి కూడా రెడీ ఉన్నాయి.
కొన్ని సర్వేలలో కాంగ్రెస్కు అనుకూలంగా చూపిస్తున్నాయని మన అంటున్నారు.
అంటే వాళ్ళు ఏ మామూలుగా గగ్గోలు చేస్తారు కదా, వాళ్ళ సర్వేలు అట్లా పెట్టుకుంటారు. అది ఈ మా మా ఎమ్మెల్యేలు వస్తున్న సర్వేలు అవి ఒరిజినల్ సర్వేలు. మా అంటే మా యొక్క నియోజక నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు అక్కడే ఉంటున్నారు, ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడనే ఉంటున్నారు. ఇప్పుడు పొద్దుగాల లేచి ఆఫీస్ ఏడు గంటలకు ఓపెన్ చేస్తే వచ్చిన వాళ్ళందరికీ సమస్యలు క్లియర్ చేస్తూనే ఉన్నారు. ఇంకోటి కాలనీలకి వెళ్తున్నారు, విలేజ్లకి వెళ్తున్నారు. మీ యొక్క సమస్యలు ఏమైనా ఉన్నాయా, మీ ఊరికి ఏమైనా కావాలా, మీ ఆనకట్ట కావాలా, మిషన్ కాకతీయ ఉన్నది, మీ వాటర్ అంటే అన్ని డ్యాములు చూసుకోవడం, లోకల్ ఉన్న సమస్యల మీద గ్రిప్ తీసుకున్నారు. తీసుకున్నప్పుడు డెఫినెట్లీ ఆ లోకల్ ఉన్న ఎమ్మెల్యేకు సపోర్ట్ ఉంటారు ప్రజలు.
అక్కడక్కడ కొన్ని అవినీతి పనులు చేస్తున్నారు ఎమ్మెల్యేలు, ఈ ఈసారి వీళ్ళు గెలవరు అనేది ఒక రూమర్ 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 ఇప్పుడు కేసీఆర్ గారు వేయించిన సర్వేలలో కొంతమంది ఎమ్మెల్యేలకు సీట్లు రావు అనేది అట్లా కూడా ఒక రూమర్ వస్తుంది.
రూమర్ క్రియేట్ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, కొన్ని ఎల్లో మీడియా. తప్పు తప్పు. ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు బ్రహ్మాండంగా వర్క్ చేస్తున్నారు.
దాన్ని మీరు
అంతెందుకు ఎగ్జాంపుల్ ఎల్బీ నగర్ తీసుకుందాం. ఎల్బీ నగర్లో అయితే ఎమ్మెల్యేలు ఎవరు ఉన్నారు? ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారు. ఇంతవరకు ఎల్బీ నగర్లో ఒక కాలనీ తెలియదు ఆయనకు, ఒక ప్లేస్ తెలియదు. దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారు ఒక ఎమ్మెల్యేగా, ఒక షాడో ఎమ్మెల్యేగా ప్రభుత్వంకి ఎన్ని ఎన్నైతే సంక్షేమ పథకాలను అన్ని తీసుకొచ్చి ప్రతి నియోజక ప్రతి డివిజన్లో అభివృద్ధి పథకం అభివృద్ధి విధంగా నడిపిస్తున్నాడు. ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడ ముందు ఉంటున్నాడు. దీన్ని బట్టి అన్ని పబ్లిక్ అన్ని చూస్తూనే ఉంటారు. అంటే గతంలో ఎమ్మెల్యేకు ఇప్పుడున్న ఎమ్మెల్యేకు తేడా అయింది, రేపు వేరే వాళ్ళ వేరే ఎమ్మెల్యేని గెలిపి అతను గెలిపించుకుంటే మనకు అభివృద్ధి అవుతుందా కాదని గమనిస్తూనే ఉంటారు.
నెక్స్ట్ మీరు ప్రజలకు ఏ విధంగా ఎలాంటి సేవలు చేయాలని భావిస్తున్నారు?
అంటే ఇప్పుడు ఎవరికైనా అండి రాజకీయంలోకి అంటే తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడానికి వచ్చినాం ఆ టైంలో. అంటే అప్పుడు మేము తెలంగాణ రాష్ట్రం వస్తుందా అనే ఆలోచనతో వచ్చినాం.
ఉమ్,
కా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమందంటే తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడాలని వచ్చినాం.
ఉమ్,
కొట్లాడినాం, కాంగ్రెస్ ప్రభుత్వం సహకరించింది, బీజేపీ సహకరించింది, అటు ఇటు చేసి మామూలుగా సహకరించలేదు.
ఉమ్.
పన్నెండు వందల మంది విద్యార్థుల అమరుల త్యాగాల తర్వాత సహకరించింది, బలిదానాల తర్వాత సహకరించింది.
బలిదానాలు. ఉమ్,
సహకరించిన తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చింది. డెఫినెట్లీ ఇప్పుడు ఒక అధికారం వచ్చింది, మనం కూడా ఏదో చిన్నది కావాలని అనుకుంటున్నాం. అంటే ఆ ఆశించడంలో తప్పైతే లేదు కదా. రేపు రాబోయే రోజులలో సరే నువ్వు ఒకటి మన ఛాన్సెస్ చేయడానికి మాత్రం సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు మీ మన్సూరాబాద్ ఏరియాలో ఆ రోడ్ల విషయం కానీ, రోడ్ల సమస్య కానీ, మంచినీటి సమస్య కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఓకే, రోడ్ల సమస్య అయితే ఏం లేదు.
ఉమ్,
ప్రతి రోడ్డు చూసినా కూడా ఇప్పుడు ఆయిల్ పోసి ఎత్తుకునే విధంగా ఉన్నాయి ప్రతి road.
ఉమ్, ఉమ్, Um,
U G D pipe lines underground బ్రహ్మాండంగా వర్క్ నడుస్తున్నది.
ఉమ్, ఉమ్,
ఒక్క వర్షం వచ్చిందంటే డైరెక్ట్ వాటర్ లోపలి పోయేటట్టు, ఎక్కడ కాలనీలలో ఇండ్లు మునిగిపోకుండా ఆ విధంగా నడుస్తున్నది.
ఉమ్,
ఇంకోటి పెద్ద చెరువు చిన్న చెరువు తీసుకున్న విషయానికి వచ్చే వరకు వాకింగ్ ట్రాక్స్ అంటే సీనియర్ సిటిజన్స్ వాకింగ్ పొద్దుగాల చేసుకోవడానికి చెరువు చుట్టూ మొత్తం ఒక తొంభై ఐదు లక్షలతోటి దగ్గర దగ్గర కోటి రూపాయలతోటి చుట్టూ వాకింగ్ ట్రాక్ చేసుకోవడానికి దాని విధంగా.
ఉమ్, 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 ఉమ్,
దాంతో కూడా బతుకమ్మ కుంట అంటే బతుకమ్మ పండుగ వచ్చినప్పుడు బతుకమ్మ తీసుకెళ్ళి అక్కడ అక్కడ కోనేరులాగా ఏర్పాటు చేసి అక్కడ వేయడానికి అక్కడనే లైటింగ్స్ ఈ జిహెచ్ఎంసీ ఏర్పాటు చేసింది.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ అంటే గత ప్రభుత్వంలో ఏంటంటే ఇప్పుడు బతుకమ్మ ఆడిరంటే ఏడు వేల తెలియదు, ఏడు వేల తెలియదు.
ఉమ్. ఏడేళ్ళ.
ఇప్పుడు ఉన్నటువంటి మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ ఇవన్నీ పనులు ఎక్కడ ఉన్నాయండి?
ఉమ్,
మిషన్ కాకతీయ ద్వారా ఇప్పుడు చెరువులు వాటర్ స్టోరేజ్ చేసుకోవచ్చు. దాని ద్వారా అక్కడ ఉన్నటువంటి వాటర్ని మనకి ఎప్పుడైనా కావాలంటే రిలీజ్ చేసుకోవచ్చు.
ఉమ్, అదే.
ఆ చెరువుల దగ్గర బతుకమ్మలు వేయడం వల్ల మనకు సాల్వ్ అవుతున్నది.
ఉమ్. అయితే అక్కడక్కడ ప్రభుత్వ భూమి ఉంటే మీ డివిజన్ పరిధిలో ఏమైనా కబ్జాకు గురైందా?
ఓకే,
కబ్జాకు గురవుతున్నాయి అనే ప్రజల ఆరోపణ.
మా దగ్గర ఉన్నటువంటి ప్రభుత్వ భూములలో అయితే ఇంతవరకు కబ్జాలు అయితే కాలేదు. గత ప్రభుత్వంలో లైన్ అయ్యి గత ప్రభుత్వంలో అయినా మేము అప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు కూడా వాటికి వెలికి తీసినాం, వాటికి మేము చేయవలసిన న్యాయం చేసినాం.
ఉమ్, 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 ఉమ్,
కొన్ని కొంతమంది కూడా న్యాయం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి సమస్యలలో ఉన్నా కూడా మాకు ఇన్ఛార్జ్ గారి గిట్ట ఉన్నప్పుడు ఈ సమస్య ఉందంటే డెఫినెట్లీ వచ్చేది.
ఉమ్,
ఇప్పుడు ఇట్లాంటి అట్లాంటి సమస్య లేదు. అవినీతి పాలన లేకుండా అవినీతిని అంతం చేయాలని చెప్పేసి ఈరోజు మన కేసీఆర్ గారు చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అవినీతికి అనేది ఛాన్స్ లేదు.
ప్ర- ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీ పరిధిలో అభివృద్ధి పనులు కుంటుపడినాయి అనేది ఒక ఆరోపణ, దానికి మీరేమంటారు?
అభివృద్ధి పనులు కుంటుపడినాయి అని చెప్పేసి లేదు. ఇప్పుడు కామ్నీ నుంచి కామ్నీ నుంచి ఫ్లైఓవర్ ఉన్నది,
ఉమ్, ఉమ్,
అది ఈ నెల ఓపెనింగ్. దాంతోపాటు సాగర్ రింగ్ రోడ్ నుంచి చింతలకుంట వరకు అండర్ గ్రౌండ్ డ్రైన్ ప్రాసెస్, దాని దాని పనులు అయిపోయింది.
ఉమ్,
అలా స్టార్ట్ చేసింది మన కేటీఆర్ గారు వచ్చి స్టార్ట్ చేశారు.
ఉమ్,
ప్రతి డివిజన్లో ఏదైనా సమస్య ఉన్నదా? మా కార్పొరేటర్లు గారు తెల్లారులేస్తే కాలనీలలోనే ఉంటున్నారు.
ఉమ్,
ఇంకేం కావాలి
ప్రజల ఆరోపణ ఆ రకంగా ఉంది.
అంటే ప్ర ఇప్పుడు ప్రజలంటే ప్రజలు కాదు, ఆ ప్రజలలో కూడా కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఉంటే ఆరోపించడానికి తప్పదు. ప్రజలలో కూడా కొంతమంది ఉంటారు కదా కాంగ్రెస్ వాళ్ళు, ఈ ప్రభుత్వాన్ని ఎట్లా డిఫాల్ట్ చేయాలని చెప్పేసి ఎల్బీనగర్లో ఉన్నటువంటి ఒక టీఆర్ఎస్లో డిఫ ఎట్లా డిఫాల్ట్ చేయాలని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. దానికి మేము చెప్పే సమాధానం ఏంటంటే రేపు రాబోయే రోజులలో కూడా ఎల్బీనగర్ ప్రజలు కూడా ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయని వెయిట్ చేస్తారు. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా మేము రుణం తీర్చుకుందామని చెప్పేసి.
Thank ధన్యవాదాలండి రామకోటి గారు, మాకు మీరు ఇచ్చిన సమయం.
Thank you అండి.